ఆ చైర్మన్ పదవులను దేవాదాయ శాఖలలో ఇస్తా ఉన్నారు. ఈ ఈ యొక్క విషయాన్ని కొంతమంది మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ముందుగా మీ దగ్గర కూడా తీసుకొస్తా ఉన్నాం. గతంలో పది సంవత్సరాలుగా చూసుకుంటే ఎక్కడ కూడా మన ట్రైబల్స్ ఎవరు కూడా ఆ దేవాదాయ శాఖ జిల్లాలో అంటే చైర్మన్ పదవిలో ఉండేటువంటి ఎక్కడ కూడా దాఖలాలు కనబడలేదు. కాబట్టి ఇప్పుడు కూడా అదే తంతులో జరుగుతూ ఉంది. కాబట్టి ఆ దేవాదాయ శాఖను ఆల్రెడీ మన గిరిజన చట్టాల్లోనే ఈ అయితే చైర్మన్ పదవులు ఉన్నాయో ఓన్లీ ట్రైబల్ కు మాత్రమే ఇవ్వాలనేసి పీసా చట్టం యాక్ట్ ప్రకారం ఆల్రెడీ ఉంది. కాబట్టి దాని మీద గట్టి యాక్షన్ ని సేవాలాల్ సేన తీసుకోవాలనేసి మేము మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా మణుగూరు, ఇల్లందు, కొత్తగూడెం, కోయగూడెం, కోల్బెల్ట్ ఏరియాలలో దుమ్ము ధూళి గాలిలో నీటి నీటిలో తినే ఆహారంలో కూడా చేరి క్యాన్సర్ బారిన పడుతున్నటువంటి మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజల బాధలను కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలనేసి ఈ యొక్క విషయాన్ని కూడా మీకు తీసుకొస్తా ఉన్నాం. అన్న, ఎక్కువగా ఖనిజ సంపద ఉన్నటువంటి జిల్లా, అది మీకు తెలియనిదేం కాదు. కానీ నిత్యం లారీలు తిరగడం వల్ల అక్కడ గాలి దుమ్ములు దుమ్ములు బాగా లేసి ఆ యొక్క కలుషితం మొత్తం ఆహారం ఆహారం ద్వారా కానీ గాలి ద్వారా కానీ జీవంలోకి పోయి వాళ్ళకు క్యాన్సర్ వస్తా ఉన్నాయి. కాబట్టి వాళ్ళను క్యాన్సర్ హాస్పిటల్ ఒకటి ఏర్పాటు ప్రభుత్వంతో లడాయి చేస్తారా లేకపోతే యుద్ధానికి దిగిన గట్టిగా ఇది చేస్తారా అనేది నాకైతే తెలియదు. కానీ క్యాన్సర్ హాస్పిటల్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సేవాలాల్ సేన మాత్రమే స్థాపించి డిమాండ్ చేసిందనే దృష్టిని మీరు తీసుకురావాలనేసి ఈ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
हाथ मार, हाथ मार, हाथ मार।
అదేవిధంగా గోదావరి నీటి సీతారామ ప్రాజెక్టు మా మా జిల్లాలో గోదావరి మొత్తం మా జిల్లా నుంచి పోతా ఉంటే పక్క జిల్లాకు నీటిని మొత్తం తీసుకొని వెళ్ళిపోయారు తుమ్మల నాగేశ్వరరావు గారు. మా ఇది ఏజెన్సీ ట్రైబల్ ఏరియా ఏదైతే ఉందో అక్కడ ఒక చుక్క కూడా నీరు రాకుండా చేసిండ్రు. మొత్తం కూడా ప్లేన్ ఏరియాకు ఆ నీళ్లు తీసుకెళ్లి వాళ్ళకే లాభాలు చేకూరుస్తున్నారు. కానీ ఈ ట్రైబల్ ఏరియాలలో మాత్రం ఎక్కడ కూడా వాళ్ళను అభివృద్ధి చెందే విధంగా చేయకుండా ఇప్పటికీ అడ్డుకుంటా ఉన్నారు కొన్ని పెద్ద కులాలు. కాబట్టి వీటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క ఏదైతే ఉందో గోదావరి నీటిని ఇక్కడ రోళ్లపాడును రిజర్వేర్గా మార్చే విధంగా మీరు ఒక మీ గవర్నమెంట్ దృష్టికి మీరు తీసుకెళ్లాలనేసి ఈ విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ నుంచి. అదేవిధంగా ఇంకో విషయం, పూర్తి స్థాయిలో మేము గతంలో కూడా ఈ పోడు భూములకు పట్టాలు ఏదైతే ఉన్నాయో అది ఎక్కువగా ఏజెన్సీ జిల్లా కాబట్టి మా జిల్లాలో మొత్తం పోడు భూములే ఎక్కువగా ఉన్నాయన్న. కాబట్టి ఈ సర్వే ఇప్పుడు రెవెన్యూ ల్యాండ్ తక్కువ, పోడు భూముల పట్టాలు ఎక్కువ మాకు. కాబట్టి ఈ పోడు భూములు ఏదైతే ఒక బిట్టుకు మాత్రమే సర్వే చేశారు వాళ్ళు, అయితే నాలుగైదు బిట్లకు సర్వే చేశారు. కానీ ఒక రైతుకు ఒక బిట్టు మాత్రమే మ్యాప్లో వచ్చి ఆ ఒక రై ఒక మ్యాప్లో ఎంత అయితే భూమి ఉందో ఆ ఒక మ్యాప్లో భూమి మాత్రమే వాళ్ళకు పట్టగా కావడం జరిగింది. మిగతా నాలుగైదు మ్యాప్లు ఉంటే వాటిలో ఏ కూడా అందులో యాడ్ కాలేదు. కాబట్టి పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో పోడు భూములకు.